వైద్య విద్యను వ్యాపారమయం చేయకండి. వైద్య విద్యార్థులకు ఉచితమైన విద్యను అందించండి. హాస్టల్ పేరుతో, మెస్ ఛార్జీల పేరుతో వేల వేల రూపాయలను అక్రమంగా, అన్యాయంగా వసూలు చేస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ మరియు యారో ఏజెన్సీ యాజమాన్యం వీరందరూ కలిసి ఒక పెద్ద ఎత్తున కుమ్మక్కై వైద్య విద్యను ఎంతో విలువైన విద్యగా చేయాలి తప్ప వైద్య విద్యను ఎంతో ఖర్చుతో కూడుకున్న విద్యలాగా తయారు చేసి తల్లిదండ్రులకి బెంబేలెత్తేలాగా చేస్తూ ఉన్నారు. దయచేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం నుంచి మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక సుదీర్ఘమైన ఉద్యమ చరిత్ర కలిగినటువంటి 24 సంవత్సరాలు అనేక విద్యారంగ సమస్యలపైన పోరాటం చేసిన విద్యార్థి ఉద్యమ నాయకుడుగా, ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, రాష్ట్రం నుంచి మరియు వివిధ రాష్ట్రాల నుంచి నీట్ ద్వారా, మెడికల్ కౌన్సిల్ ద్వారా వచ్చినటువంటి ఎంబీబీఎస్ విద్యార్థులు, మొదటి ఫస్ట్ ఇయర్ విద్యార్థులు హాస్టల్ పేరుతో, మెస్ ఛార్జీల పేరుతో, బస్ ఫీజుల పేరుతో అక్కడ ప్రిన్సిపాల్ మరియు యారో ఏజెన్సీ యాజమాన్యం మరియు అక్కడ హాస్టల్ అవుట్సోర్సింగ్ యాజమాన్యాలు, అదేవిధంగా మెస్ పేరుతో, బస్ ఫీజుల పేరుతో విద్యార్థుల దగ్గర నుంచి వేల వేల రూపాయలు వసూలు చేస్తూ లక్షల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నారు. నిరుపేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు ఉచితంగా ప్రభుత్వ డిపార్ట్మెంట్ అటాచ్డ్ హాస్టల్స్ ఉన్నాయి. ఆ ఎంబీబీఎస్ విద్యార్థులకు ఆ హాస్టళ్లలో ఫ్రీ సీట్ అందించండి. ఫ్రీగా మెస్సు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఉచితంగా భోజనం మరియు విద్య గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. ఉచిత వసతి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా బస్సు కాలేజీ దగ్గర నుంచి ఇటు మెడికల్ కాలేజీ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ మరియు మాతా శిశు సంరక్షణ కేంద్రం రామవరం దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి 25,000 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్టీసీలో ఇదివరకు లోకల్ బస్సులు తిరిగేటి వాటిని టెండర్ నిర్వహించి అతి తక్కువ బస్ ఫీజుతో ఎలాగోగా లోకల్లో అన్ని ఆర్టీసీ బస్సులలో మహిళలకి, విద్యార్థినీలకి ఉచితం కాబట్టి ఒక లోకల్ బస్ని ఏర్పాటు చేసి medical college నుంచి నేరుగా గవర్నమెంట్ హాస్పిటల్ మరియు ప్రాక్టికల్స్ కోసం మాతా శిశు సంరక్షణ కేంద్రం, గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్లాలని, మగ విద్యార్థులకు కొద్దిగా తక్కువ బస్ ఛార్జీలతో, అతి తక్కువ ఫీజులతో ఉచిత విద్యను అందించాలని, ఈ ఎంబీబీఎస్ విద్యార్థులు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని అరాకొరా సౌకర్యాలతో medical కళాశాలలో ఎటువంటి ప్రొఫెసర్లు లేకుండా అరాకొరా విద్యను చదువుకొని రేపు వీళ్ళు ఎంబీబీఎస్లుగా, డాక్టర్లుగా తయారై ఎవరి ప్రాణాలు తీయడానికి.